ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆదివారం జిల్లా పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆ పార్టీ జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి మీడియా సమావేశంలో ప్రసంగిస్తూ,
ఎంతో సంపన్నమైన మన దేశాన్ని వారు పాడు చేసి ఒక అట్టడుగు ఒకరికి నెట్టివేయడం, బ్రిటిష్ ప్రభుత్వాలు నెట్టివేసినప్పటికీ దాన్ని మెల్లమెల్లగా వారి ప్రణాళికల ద్వారా, ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక ప్రణాళికలు ఏర్పాటు చేసి, తర్వాత చెక్ డ్యాములు కట్టడం కావచ్చు, తర్వాత ఎయిమ్స్ విద్యా వైద్య సౌకర్యాలు కల్పించడం కావచ్చు, ఉపాధి కల్పించడం కావచ్చు, పేదరిక నిర్మూలన కావచ్చు, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయడం జరిగింది. ఇందిరాగాంధీ గారి పీరియడ్లో అయితే గరీబీ హటావో అని పేదరికం అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో అట్టడుగు వర్గాలు వాళ్ళను బయటకు తీసుకురావడము, ఉపాధి కల్పించడము, రైతులకు రుణమాఫీ చేయడము, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జరగడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తూ ఉంటే దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. ఒక ప్రజల కోసము, ప్రజల క్షేమం కోసము, కేవలం రాజకీయం కాకుండా ప్రజల క్షేమం కోసం చూసేదే కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు అందరూ కలిసి పనిచేయాలని, మేమందరము కలిసికట్టుగా చేయాలని ఈరోజు ఈ ఫౌండేషన్ డే కాంగ్రెస్ పార్టీ స్థాపించిన రోజు ఈరోజు మేమందరం కలిసి తీర్మానం చేసుకోవాలని చేసుకోవడం జరిగింది. ఎటువంటి పదవులు కానీ ఏమైనా కానీ ఆశించకుండా కేవలము పార్టీ యొక్క క్షేమం కోసం, పార్టీ అభివృద్ధి కోసం, అంటే ఈ పార్టీ అభివృద్ధి చెందితే ప్రజలు బాగుపడతారు. కేవలం ప్రజాక్షేమం కోసం ఈ పార్టీని బలోపేతం చేయడానికి మేమందరము కలిసికట్టుగా ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేయాలని మేమందరం తీర్మానించుకోవడం జరిగింది. ఈ అసలు కుల మతాలను రెచ్చగొడుతూ సహోదరత్వం అనేది లేకుండా, మనది కుల మతాలకు అతీతమైన దేశం, అసలు ప్రపంచంలోనే మన దేశానికి ఒక ఘన చరిత్ర ఉంది, దాన్ని తోసివేసింది ఇప్పుడున్న ప్రభుత్వం. ఎటువంటి పరిస్థితులలో చూస్తా అంటే యువతకు ఉద్యోగాలు లేవు, రైతులకు రుణమాఫీ లేవు, గిట్టుబాటు ధర లేదు. తర్వాత ఇప్పుడు అసలు అదంతా అట్లా పోనిస్తే మనం బ్రతకడానికి కరెక్ట్గా మనం కలిసి ఎలాంటి గొడవలు లేకుండా బ్రతకడానికి లేకుండా కుల మతాలను రెచ్చగొడతా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ భారతదేశం బాగుపడుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి గ్రామ లెవెల్ నుంచి మేము దాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ కడప జిల్లాలో ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బలోపేతమైందో ఆ విధంగా చేయాలని, ఇంకా ఈ తర్వాత ఈ కొత్త సంవత్సరం, రాబోయే కొత్త సంవత్సరం నుంచి ప్రతి గ్రామానికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఏమైతే ప్రజలకు క్షేమకరంగా లాభకరంగా చేసిందో అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేస్తాం. తప్పకుండా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షురాలుగా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఇక్కడ నుంచి అంటే మొత్తం దేశం అంటే ఎక్కడి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి కావాలి కాబట్టి ముఖ్యంగా కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి ఈరోజు తీర్మానించుకోవడం జరిగింది. కాబట్టి మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు ఒకటే విన్నవించుకుంటున్నాం. వ్యయం కాక అందరికీ తెలుసు, ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.